Dahi bhindi curry. Dahi bhindi curry. ఈ కూరకి ఓ పావు కిలో బెండకాయలు తీసుకున్నా. ఇవి బాగా కడుక్కుని క్లీన్ చేసుకుని ఆరబెట్టుకోవాలి. తడి ఆరబెట్టుకుని ఈ సైజు ముక్కల కింద కట్ చేసుకోవాలి. మీడియం సైజు టమాటాలు రెండు ఇలా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. చిన్న అల్లం ముక్క క్లీన్ చేసుకుని ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు ఇలా చిన్న సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక కప్పు పెరుగు, ఒక రెండు స్పూన్లు కారం, కొద్దిగా పసుపు, ఇది ఇంట్లో తయారు చేసుకున్న మసాలా పొడి, కూర మసాలా, జీరా పొడి, ధనియాల పొడి. తయారు చేసే విధానం: ముందుగా మూడు స్పూన్లు నూనె వేసుకోవాలి మూకుట్లోను. నూనె వేడెక్కాక కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు నూనెలో వేయించాలి. కొద్దిగా కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, ఉప్పు కొద్దిగా వేస్తే ముక్కలకు కూడా ఉప్పుదనం ఉప్పు పడుతుంది, చప్పగా ఉండకుండా కూరకి. జిగటదనంతో కూడా బెండకాయ జిగురు కూడా పోతుంది. అందుకని కొద్దిగా ఉప్పు వేసి ఇలా కొద్దిగా వేయించుకోవాలి. కొద్దిగా పచ్చివాసన అది పోయేలాగా వేయించాలి బెండకాయ. బెండకాయ ముక్కలు వేగేలాగా ముందరగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ ఉల్లిపాయల్ని కొద్దిగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని అల్లం ముక్కలు కూడాను. ఉల్లిపాయ అల్లం ముక్కలు పేస్ట్ రెడీ అయింది. ఇప్పుడు అదే జార్లో కట్ చేసుకున్న టమాటాలు కూడాను ఇది కూడా పేస్ట్ చేసుకోవాలి. ముందుగా పెరుగు, ఈ పెరుగులో మనం మసాలా కలిపి రెడీ పెట్టుకోవాలి. ఓ రెండు స్పూన్లు మసాలా పొడి, ఇంట్లో తయారు చేసుకున్న మసాలా ఇది. లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క అన్నీ వేసి చేసి రెడీ పెట్టింది, అది వేసా. జీలకర్ర పొడి ఒక స్పూను, ఓ స్పూన్ ధనియాల పొడి, రెండు స్పూన్లు కారం బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు. బెండకాయ ముక్కలు ఫ్రై అయ్యాయి. ఈ విధంగా అయితే చాలు, మరీ ఎక్కువ విరిగిపోకుండా ముక్కలు ఇలా వేయించాను, పచ్చివాసన అది లేకుండాను. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకోవాలి మనం ఈ ముక్కల్ని. ఇప్పుడు అదే మూకుట్లో ఇప్పుడు ఒక రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. కొద్దిగా పోపు సామాన్లు, స్పూన్ మినపప్పు, జీలకర్ర, ఆవాలు పోపు వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయ ముక్కలు చేసి వేసుకోవాలి. పోపు వేగింది. ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ముందరగా రెడీ పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్, అలాగే ముందరగా రెడీ పెట్టుకున్న టమాటా ప్యూరీ పేస్ట్ చేసాం కదా, టమాటా కూడా ఇదంతా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ పేస్టు, టమాటా ముక్కల పేస్టు బాగా పచ్చివాసన పోయేదాకా మగ్గింది. ఇప్పుడు ఇందులో మనం మసాలా పెరుగులో కలుపుకుని రెడీ పెట్టుకున్నాం కదా, ఈ పెరుగు వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. గ్రేవీ రెడీ అవుతుంది. కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ ఇంగువ, బాగా మసాలా పేస్ట్ అంతా కూడా బాగా బాయిల్ అవుతుంది. చూడండి, బబుల్స్ కూడా వస్తున్నాయి కదా, అలా బబుల్స్ వచ్చి అయ్యేదాకా మనం బాయిల్ చేసుకోవాలి దీన్ని. బాగా గ్రేవీ రెడీ అయింది. ఇప్పుడు మనం ముందరగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండి ముక్కలు ఇవి కూడా మిక్స్ చేసుకోవాలి ఇందులో. బిగినింగ్లో మనం కొద్దిగానే ఉప్పు వేసుకున్నాం, ఇప్పుడు ఇంకొద్దిగా ఉప్పు వేసుకోవాలి, కూరకు సరిపడ ఉప్పు.
ఈ గ్రేవీలో మనం బెండి ముక్కలు వేసాం కదా, బెండి ముక్కలు అవి బాగా బాయిల్ అవుతున్నాయి. ఆయిల్ కూడా తేలుతుంది, బబుల్స్ వస్తున్నాయి, బాగా దగ్గర పడుతుంది మనకి కూర కూడాను. చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం. కూర రెడీ అయింది, బాగా దగ్గర పడింది కూడాను. ఇప్పుడు పైన మనం కొద్దిగా కొత్తిమీర చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, గుమగుమలాడుతూ. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. దహి బెండి మసాలా కర్రీ రెడీ అయింది. ఇది వేడివేడి రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. ఇంకా ఈ గ్రేవీ కూర కదా, మనకి దేంట్లో అవసరమైతే దాంట్లోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.